Hi friends, welcome to Mellachervu Gitthalu YouTube channel. మరొక కొత్త విడత మీ ముందుకు వచ్చానండి. కారంపూడి గ్రామం, కారంపూడి మండలం, పల్నాడు జిల్లాలో జరుగుతున్న జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషంరాజుల బండలాట ప్రదర్శన నిర్మించారండి. ఈరోజు సీనియర్ విభాగం ప్రదర్శన జరుగుతుందండి. ఆ సీనియర్ విభాగానికి వచ్చిన జతండి SSR bulls సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పి గారు, హుజూర్నగర్ గ్రామం, గాండీవం వీరనరసింహరెడ్డి గిత్తండి. జూనియర్ గాండీవం వీరనరసింహరెడ్డి గిత్తలు వచ్చాయండి. ఈరోజు కారంపూడి గ్రామంలో జరుగుతున్న సీనియర్ విభాగానికి వచ్చిన జతండి ఇవి. ఓకే ఫ్రెండ్స్, మరొక జత మీ ముందుకు వస్తానండి.
లైవ్ బిల్ ఉంది బైక్ బైక్ ఉందేనా?
లే.